janwada farm house కేసును పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. అందులో నిందితుడిగా ఉన్న విజయ్ మద్దూరిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అక్టోబర్ 27న కేటీఆర్ బావమరిది రాజ్ పాకాల janwada farm house నుంచి భారీ శబ్దాలు వచ్చాయి. దీంతో స్థానికులు 100 ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వచ్చిన పెట్రోలింగ్ పోలీసులు పెద్ద ఎత్తున పార్టీ జరుగుతున్నట్లు గుర్తించారు. దీంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఎక్సైజ్ అధికారులతో కలిసి ఫామ్ హౌస్లో దాడి చేశారు. అక్కడ పెద్ద ఎత్తున విదేశీ మద్యం, క్యాసినోకు సంబంధించి వస్తువులు ఉన్నాయి. ఈ పార్టీలో పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు, పురుషులు అంతా ప్రముఖులే. వారి ప్రవర్తనలో తేడా ఉండడంతో వారికి డ్రగ్స్ పరీక్షలు చేయాలని నిర్ణయించారు. అయితే అక్కడున్న మహిళలు పోలీసులను తిట్టారు. దీంతో వారిని అక్కడి నుంచి పంపించారు. పురుషులకు డ్రగ్స్ టెస్ట్ చేశారు. అయితే విజయ మద్దూరి శాంపిల్స్ ఇచ్చేందుకు నిరాకరించారు. 3 గంటల పాటు ఇబ్బంది పెట్టారట. ఆస్పత్రికి తీసుకెళ్లి రక్త పరీక్ష చేస్తామని చెప్పడంతో శాంపిల్ ఇచ్చారట. టెస్ట్లో అతడికి పాజిటివ్ వచ్చింది. దీంతో పోలీసులు అతడిపై కేసు నమోదు చేసి విచారించారు. కేటీఆర్ బావమరిది రాజ్ పాకాల తనకు డ్రగ్స్ ఇచ్చినట్లు విజయ్ తెలిపారు. విచారణ అనంతరం అతన్ని పంపించేశారు. ఈ కేసులో రాజ్ పాకాలపై కూడా కేసు నమోదు చేశారు. 2 రోజుల తర్వాత విజయ్ మద్దూరి ఓ వీడియో విడుదల చేశారు. తను డ్రగ్స్ తీసుకోలేదని, పోలీసులు అసత్య ప్రచారం చేస్తున్నారని చెప్పారు. తను ఓ కంపెనీకి ఓనర్గా చెప్పుకున్నారు. రాజ్ పాకాల తన ఫ్యామిలీకి ఇబ్బంది కలిగించవద్దని కోరారు. ఆ తరువాత అందుబాటులో లేకుండా పోయారు. అయితే విజయ్ మద్దూరిని పోలీసులు అదుపులోకి తీసుకునే సమయంలో తన ఫోన్ కాకుండా మరో మహిళ ఫోన్ నంబర్ ఇచ్చారు. ఇలా పోలీసులను తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు కనిపించకుండా పోయారు. దీంతో అతడు దేశం విడిచిపోకుండా ఉండేందుకు విజయ్ మద్దూరికి లుకౌట్ నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న ప్రభాకర్ రావు కేసు నమోదు కాగానే అమెరికా పారిపోయారు. ఇప్పుడు అక్కడే గ్రీన్ కార్డు తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో జల్లెడ వేసైనా విజయ్ను పట్టుకోవాలని పోలీసులు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది.